దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సమూయేలు 12వ అధ్యాయము మొదటి వచనము. కావున యెహోవా నాతానును దావీదునొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను: ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుష్యులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము జ్ఞానము కలిగి సమస్తమును జరిగించే కృప, మృదువైన మాటలతో జయించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దావీదు పాపము చేసినప్పుడు దేవుడు నాతాననే ప్రవక్తను దావీదునొద్దకు పంపించారు. గత 2 దినముల నుండి నాతాను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈ నాతాను ప్రవక్త దేవుని చేత పంపబడినాడని, అతడు దేవునిని ఘనపరిచాడని, దావీదు కంటే ఘనముగా దేవునిని ఎంచి దేవునికి లోబడ్డాడనే విషయాలను మనం ధ్యానించాము. చూడండి, దావీదు నొద్దకు దేవుని చేత పంపబడిన నాతాను ఎంత జ్ఞానముగా అతడు దావీదును మాట్లాడాడు. దావీదుతో అతడు ఏ విధంగా తన సంభాషణ ప్రారంభించాడో ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, అతడు దావీదు నొద్దకు వచ్చి దావీదుతో ఇలా అంటూ ఉన్నాడు. ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుష్యులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లును ఉన్నాయి. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప ఏమీయూ లేకపోయింది. అయితే ఆ దరిద్రుడు వాడు దానిని పెంచుకొనుచూ ఉండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను అది ఉండి పెరిగి వాని వేలి ముద్దలు వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వానికి కుమార్తె వలె ఉన్నది అని చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చాడు. అయితే అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుని సంతోషపరచటానికి తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనినీ ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి దానితో విందు చేయించాడు. ఈ మాటలు చెప్పినప్పుడు దావీదునకు బహుగా కోపం వచ్చింది. అప్పుడు దావీదు అన్నాడు, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు. వాడు కనికరము లేకుండా ఈ కార్యము చేసిన గనక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రెపిల్లలను ఇయ్యవలనని నాతానుకు అతడు తీర్పు తీర్చాడు. నాతానుకు సమాధానం చెప్పాడు. అప్పుడు నాతాను అన్నాడు దావీదుతో, ఆ మనుష్యుడవు నీవే. ఎంత జ్ఞానము కలిగి, ఎంత చాకచక్యంగా, ఎంత మృదువుగా, ఎంత తెలివిగా, ఎంత చక్కగా నాతాను దావీదుతో మాట్లాడాడో చూడండి. దావీదు రావటం రావటమే ఎంతో కోపముతో అతడు తన నొసలను చిట్లించి రౌద్రమైన స్వరముతో గట్టిగా అరుచుచు తన సేవకులందరి ఎదుట దావీదును అవమానపరచలేదు, కోపపడలేదు, నిందించలేదు, అతడు తప్పును మోపలేదు. కానీ look at the approach of Nathan. Nathan యొక్క స్వభావము చూడండి, మృదువైన మాట చూడండి. దేవుడు నాతానును పంపించాడు, కానీ నాతాను మాట తీరు చూడండి. ఒక ఉపమానం చెబుతూ ఉన్నాడు, కథ చెబుతూ ఉన్నాడు. ఒకానొక పట్టణమందు ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, పేదవాడు ఉన్నాడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన పశువులు, గొడ్లు, మేకలు, గొర్రెలు ఉన్నాయి. పేదవానికి ఒక్కటే చిన్న గొర్రె ఉంది. దాన్ని ఎంతో ప్రేమగా, సుకుమారంగా, చక్కగా పెంచుకుంటూ ఉన్నాడు తన పిల్లలతో సమానంగా. అయితే ఎవరో మార్గస్థుడు వచ్చాడని ఐశ్వర్యవంతుడు తన మందలో నుండి కాక ఈ పేదవానికి కలిగిన ఈ చిన్న గొర్రెపిల్లను అతడు ఆ మార్గస్థునికి విందు చేయించాడని చెప్పాడు. ఎంత చక్కగా అర్థమయ్యే రీతిగా నాతాను మాట్లాడాడో చూడండి. ప్రియ సహోదరుడా, సహోదరి, చాలాసార్లు మనం కోపంతో రెస్పాండ్ అవటం వల్ల, రెస్పాండ్ కాదు రియాక్ట్ అవటం వల్ల, మనం కోపాన్ని ప్రదర్శించటం ద్వారా, గట్టిగా అరవటం ద్వారా చాలాసార్లు మనం చెప్పాలనుకున్న విషయాన్ని ఎదుటివారి మనసులో నాటుకునేటట్లు చెప్పలేకపోతున్నామేమో. మాట ఎంత మృదువుగా ఉండాలి. క్రైస్తవులముగా, క్రైస్తవ విశ్వాసులముగా మన మాట తీరు ఎంత చక్కగా ఉండాలి. దావీదుకు అర్థమయ్యే రీతిగా మృదువుగా, ఓపికగా, చక్కగా నాతాను వివరించాడు. అప్పుడు దావీదే అన్నాడు, ఇది చాలా తప్పు, ఆ విధంగా చేసిన వానికి శిక్ష విధించాలి అన్నాడు. అప్పుడు నాతాను చెప్పాడు, ఆ మనుష్యుడవు నీవే అని. ప్రియ సహోదరుడా, సహోదరి, జ్ఞానైన సొలొమోను సామెతల గ్రంథంలో అంటూ ఉన్నాడు 15వ అధ్యాయం మొదటి వచనంలో, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. నిజమే, ఎదుటి వ్యక్తి చేసింది పొరపాటే, తప్పే, నీకు బాధనే కలిగించింది, కానీ how you respond, నువ్వెలా రెస్పాండ్ అవుతున్నావో దానిని బట్టి ఎదుటివానిని కన్విన్స్ చేయొచ్చు. రియాక్ట్ అయితే ఇక లోకానికి మనకి ఏం తేడా ఉంది చెప్పండి. రియాక్ట్ అయ్యేవారు తెలివి లేనివారు, జ్ఞానము లేనివారు. రెస్పాండ్ అయ్యేవారు జ్ఞానము కలిగిన వారు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవిత భాగస్వామికి అర్థమయ్యేటట్లు చెబుతూ ఉన్నావా? నీ జీవిత భాగస్వామికి పరిస్థితులు అర్థమయ్యేటట్లు నీవు చెప్పగలిగినట్లయితే తప్పకుండా చక్కగా ముందుకు సాగిపోవచ్చు కదా. నీ పిల్లలు ఎందుకు నీ మాట వినటం లేదని నీవు అనుకుంటున్నావేమో, వారెందుకు నాకు లోబడటం లేదు అని అనుకుంటున్నావేమో. మృదువుగా మాట్లాడి చూడు, అర్థమయ్యేటట్టు మాట్లాడి చూడు. దానివల్ల వచ్చే పర్యవసానాలను మృదువుగా వారికి వివరించు, ప్రేమతో వివరించు. అప్పుడు తప్పకుండా వారు నిన్ను అర్థం చేసుకుంటారు, నీ మాటలను అర్థం చేసుకుంటారు. మొదటి పేతురు 3:4 సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది అని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యమే విలువైనదంటే వాక్యం ఏమని చెబుతూ ఉంది? దేవుని దృష్టికి విలువైనది అని చెబుతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నోవాహు తన కుమారులకు ఎంత మృదువుగా చెప్పుంటాడు, ఎంత చక్కగా చెప్పుంటాడు, ఎంత అర్థమయ్యేలా చెప్పుంటాడు. కాబట్టి నోవాహు కుమారులు నోవాహుకు లోబడ్డారు. వారు మాత్రమే కాదండి, వారి జీవిత భాగస్వాములు కూడా, వారి కోడళ్ళు కూడా నోవాహునకు లోబడ్డారు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, మృదువుగా చక్కగా అర్థమయ్యే రీతిగా దగ్గరికి తీసుకుని చెప్తే పిల్లలు కూడా ఎంత చక్కగా వింటారు. ఆఫీసులో ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కింద పనిచేసేవారు నీ మాట వినటం లేదా, సరిగ్గా పనిచేయటం లేదా, వారికి అర్థమయ్యే రీతిగా చెప్పినట్లయితే తప్పకుండా నీవు జయించగలవు, జయించగలవు. ఎప్పుడైతే దావీదు నాబాలు మొరటైన మాటలకు బాధపడి కోపగించుకుని రౌద్రముతో అతన్ని చంపటానికి బయలుదేరాడో, అబీగయీలు ఎంత జ్ఞానముతో ఆమె ప్రవర్తించింది, ఎంత చక్కగా ఆమె మాట్లాడింది. సుబుద్ధి కలిగిన స్త్రీ అని పరిశుద్ధ గ్రంథంలో వివరించబడిన, వర్ణించబడిన ఒకే ఒక్క స్త్రీ అబీగయీలు. ఈ అబీగయీలు మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 23వ వచనం నుండి మనం చూసినట్లయితే, అబీగయీలు దావీదును కనుగొని గార్ధబం మీద నుండి త్వరగా దిగి దావీదుకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకుంది. 33వ వచనం వచ్చేసరికి దావీదు అంటున్నాడు, అంటే 23వ వచనం నుంచి మాట్లాడటం ప్రారంభించింది 32వ వచనం వరకు. 33వ వచనంలో దావీదు అంటున్నాడు, నేను పగ తీర్చుకొనకుండాను ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదమునందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక అంటూ ఉన్నాడు. చంపటానికి వచ్చినవాడు ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాడు. దేనిని బట్టో తెలుసా? ఆమె మాట తీరును బట్టి. ప్రియ సహోదరి, నీవే నీ కుటుంబానికి ఇరుసై ఉండగా నీవు నీ మాటతో నీ భర్తను నీ పిల్లలను జయించగలవని నీకు తెలుసా? ప్రియ సహోదరుడా, మృదువుగా మాట్లాడటను బట్టి నీ భార్యను నీ పిల్లలను జయించగలవని నీకు తెలుసా? మాట తీరుతో లోకాన్ని మనం చాలా చక్కగా మనం మేనేజ్ చేయొచ్చు. మనం మాట్లాడి చక్కని మాట తీరు ద్వారా, మృదువైన మాట తీరు ద్వారా, ప్రేమగల మాట తీరు ద్వారా మనం మన చుట్టూ ఉన్న వారితో మాట్లాడినట్లయితే ఎంత ఘనమైన చక్కని నెమ్మదైన జీవితాన్ని మనం జీవించగలం. కాబట్టి నాతాను వలె జ్ఞానము కలిగి మృదువైన మాట తీరుతో చక్కగా సంతోషభరితమైన సంబంధ బాంధవ్యాలతో ముందుకు సాగే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. అందుకని అంటారు కదా, మృదువైన మాట, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. మంచి విశ్వాసులముగా మంచి మాట తీరుతో వర్ధిల్లే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, నీ చేత పంపబడిన నాతాను ప్రవక్త వెళ్ళి దావీదునతో ఎంత మృదువుగా చక్కగా జ్ఞానముగా అర్థమయ్యే రీతిగా మాట్లాడాడు. దావీదు చేతే ఆ పని చేసిన వాడు తప్పు చేశాడు, శిక్షార్హుడు అని చెప్పించాడు. ప్రభువా, మేము కూడా జ్ఞానము కలిగి మృదువైన మాట తీరుతో ప్రభువా మేము మా చుట్టూ ఉన్న వారిని జయించే కృప మాకు దయచేయండి. చంపటానికి వచ్చిన దావీదు అబీగయీలు యొక్క మృదువైన మాటను బట్టి ప్రభువా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి అట్టి మృదువైన మాటతో, చక్కని మాట తీరుతో ప్రభువా సంతోషభరితమైన సంబంధ బాంధవ్యాలను కలిగి జీవించే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మేలు చేయువాడైన యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.